బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే అరెస్టుతో మక్తల్లో ఉద్రిక్తత నెలకొంది. మాగనూరు పాఠశాలలో అస్వస్థతకు గురైన విద్యార్థులను పరామర్శించేందుకు వెళ్తున్న మాజీ ఎమ్మెల్యేను అరెస్ట్ చేశారు పోలీసులు. అయితే దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటేష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. వెంకటేష్, చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం నర్వ స్టేషన్ దగ్గర ఎలాంటి ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి? అక్కడ ప్రస్తుతం వాతావరణం ఎలా ఉంది?
సుధాత్రి, నారాయణపేట జిల్లా మాగనూరు మండల కేంద్రంలో ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం తిని విద్యార్థులు అస్వస్థకు గురైన సంఘటన గత వారం రోజుల మరవక ముందే మరోసారి కూడా నిన్న ఈ అస్వస్థకు గురైన సంఘటన చోటు చేసుకుంది. ఈ నేపథ్యంలో 20 మందిని తీవ్ర అస్వస్థకు గురి కావడంతో వారిని జిల్లా మక్తల్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వారిలో ఇద్దరు పరిస్థితి విషమంగా ఉండడంతో మహబూబ్నగర్ జిల్లా ఆసుపత్రికి తరలించారు. వారికి వైద్య చికిత్సలు అందిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ రోజు మాజీ ఎమ్మెల్యే మక్తల్ మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి ఈ రోజు విద్యార్థులు పరామర్శించడానికి వెళ్లే క్రమంలో పోలీసులు ఆయనని అరెస్టు చేశారు. అరెస్టు చేసి అక్కడ నర్వ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సంఘటనతో అక్కడ తీవ్ర ఉద్రిక్తత నెలకొందని చెప్పవచ్చు. మక్తల్ మక్తల్ కేంద్రంలో పాటు పట్టణంలో కూడా ధర్నా నిర్వహించుకైతే బీఆర్ఎస్ పార్టీ అయితే సమాయత్తమైందని చెప్పవచ్చు. దానికి సంబంధించి గత వారం రోజులుగా వరుసగా జరుగుతున్న ఈ విద్యార్థుల అస్వస్థ గురించి బీఆర్ఎస్ పార్టీ చాలా సీరియస్ గా తీసుకున్న నేపథ్యంలో ఖచ్చితంగా ధర్నాలు అక్కడ విద్యార్థుల పరిస్థితిపై ఆరా తీసేందుకైతే అక్కడ ప్రజాప్రతినిధులు అయితే సమాయత్తం అవుతున్నారు. ఈ నేపథ్యంలోనే చిట్టెం రామ్మోహన్ రెడ్డి కూడా ఈ రోజు పట్టణంలో ధర్నా నిర్వహించేందుకైతే బీఆర్ఎస్ శ్రేణులు ఏర్పాట్లు చేస్తున్న క్రమంలో ముందస్తు చర్యలుగా పోలీసులు ఆయన ఇంటి వద్దకు వెళ్లి రామ్మోహన్ రెడ్డిని అదుపులోకి తీసుకొని నర్వా పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ నేపథ్యంలో నర్వా పోలీస్ స్టేషన్ కు మాజీ ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డిని తీసుకెళ్లిన వార్త గుప్పుమనడంతో బీఆర్ఎస్ శ్రేణులు మొత్తం నర్వా పోలీస్ స్టేషన్ వద్దకు వెళ్తున్న క్రమం చోటు చేసుకుంది. అక్కడ కూడా పోలీసులు వారిని అడ్డుకోవడం తీవ్ర ఉద్రిక్తత కూడా నెలకొందని చెప్పవచ్చు. నిన్న కూడా మాగనూరు మండల కేంద్రంలో కూడా పాఠశాలకు విద్యార్థులకు సంబంధించిన తల్లిదండ్రులు కూడా ఆందోళన చేపట్టారు. దానికి సంబంధించి పాఠశాలలో ఫుడ్ పాయిజన్ పై సంఘటనలు వరుసగా జరుగుతున్న నేపథ్యంలో ఆ తల్లిదండ్రులు కూడా ఆందోళనకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే కూడా వాకిటి శ్రీహరి కూడా ఈ రోజు జిల్లా ఆసుపత్రి విద్యార్థులను సందర్శించిన వాళ్ళ వైద్య సేవల అందుతున్న తీరుపై ఆ వైద్యులను అడిగి తెలుసుకున్నారు, వారి పరిస్థితిని అడుగున్నారు. అసలు మాగనూరు ప్రభుత్వ పాఠశాలలో ఏం జరుగుతుందనే దానిపైన కూడా చాలా సీరియస్ గా ఉన్నారు. ఇప్పటికే కలెక్టర్ ప్రతిభా సిక్తా కూడా దానిపై విచారణ చేపట్టారు. గత వారం రోజుల క్రితం కూడా ముగ్గురు అధికారులను సస్పెండ్ చేయడంతో పాటు మరో ముగ్గురికి షోకాజ్ నోటీసులు చేశారు. ఈ సంఘటనపై కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా చాలా సీరియస్ తీసుకున్నారు. ఇప్పటికే వరుసగా జరుగుతున్న ఈ సంఘటన వల్ల అక్కడ విద్యార్థుల తల్లిదండ్రులు చాలా ఆందోళనకు గురవుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ చూసినా కూడా సంఘటన జరిగిన దానిపై చాలా సీరియస్ గా ఉన్నారు. అక్కడ విద్యార్థుల తల్లిదండ్రులతో కూడా రామ్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడిన సంఘటన చోటు చేసుకుంది. నిన్న మక్తల్ ఆసుపత్రికి కూడా రామ్మోహన్ రెడ్డి విద్యార్థుల దగ్గరికి వెళ్లి వారిని పరామర్శించారు. వారికి అందుతున్న వైద్య సేవలపై కూడా వైద్యులతో చర్చించారు. అసలు అక్కడ ఏం జరుగుతుంది, ప్రభుత్వ పాఠశాలలో వంటకు సంబంధించిన సామాగ్రి ఎవరు తీసుకొస్తున్నారు, వంట చేసేవారు ఎవరు, అసలు ఉపాధ్యాయులు ఆ పరిశీలన చేస్తున్నారా లేదా, వంటకు తెచ్చే సామాగ్రిని అక్కడ బియ్యం ఎక్కడి నుంచి వస్తున్నాయి, దీనిపైన సమగ్రంగా విచారణ జరపాలని కూడా వాళ్ళు బీఆర్ఎస్ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ధర్నా నిర్వహించేందుకు మక్తల్ పట్టణంలో ధర్నా నిర్వహించేందుకు బీఆర్ఎస్ పార్టీ సమయమత నేపథ్యంలోనే బీఆర్ఎస్ ముందస్తు అరెస్టులతో పోలీసులు వారిని కొంత ఆందోళన గురి చేస్తున్నారని చెప్పవచ్చు. రామ్మోహన్ రెడ్డి తన ఇంటి వద్ద ఉండి మాగనూరు బయలుదేరుతున్న క్రమంలో ఈ అరెస్టులు చేశారు. అరెస్టు చేసిన నేపథ్యంలో ఆయనని మక్తల్ పోలీస్ స్టేషన్ కాకుండా నర్వ పోలీస్ స్టేషన్ కు తరలించారు. అక్కడ కూడా బీఆర్ఎస్ శ్రేణులు మొత్తం నారాయణపేట నుంచి మొత్తం బీఆర్ఎస్ శ్రేణులు మొత్తం అక్కడ నర్వ పోలీస్ స్టేషన్ కు వెళ్తున్న క్రమంలో కూడా చాలా మందిని పోలీసులు అయితే అడ్డుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ నర్వ పోలీస్ స్టేషన్ లో ఇప్పుడైతే ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. Sudhadri.
Right, thank you Venkatesh.